ఇవేంటి ఇలా విచిత్రంగా ఉన్నాయి అనుకుంటున్నారా? దీనికి నేను కూడా పేరు పెట్టలేదు, కానీ డిఫరెంట్గా ఉంటుందని ట్రై చేశాను, బాగా వచ్చినాయి. సో మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉంటాను? అయితే రండి, వచ్చేయండి. Welcome to versatile Sunitha.
Stuffing చాలా బాగుంది.
ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ తెల్ల మిరియాలు తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ కంటే ముప్పావు టీ స్పూన్ కూడా తీసుకోవచ్చు. తెల్ల మిరియాలకు బదులు నల్లవి కూడా యూజ్ చేయొచ్చు. మెత్తగా పౌడర్ చేయండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ నానబెట్టుకున్నాను, పావు కిలో ఉంటాయి. సో గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి 2.25 గ్లాసులు వాటర్ వేసుకొని ఈ రైస్ని దీంట్లో వేసి బాయిల్ చేసుకోవాలి. అంటే రైస్ని బట్టి ఇంకో పావు గ్లాస్ కావాలనుకుంటే కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ముద్దలాగా కావాలి రైస్. ఈలోగా 2 పొటాటోస్ని పీల్ తీసేసుకొని ముక్కలు చేసుకొని ఈ బాయిల్ అవుతున్న రైస్లోకి వేసుకోవాలి. ఈ రైస్తో పాటు పొటాటో కూడా బాయిల్ అయిపోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, పొడి చేసి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకొని మొత్తం కలిపి బాయిల్ చేసుకోండి. ఇప్పుడు రైస్ బాయిల్ అయింది అనుకున్నాక 1 టేబుల్ స్పూన్ బటర్, కావాల్సినంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో చక్కగా మ్యాష్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా ముద్ద కడితే ముద్ద అయిపోవాలి, అది మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. ఓకే, ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక చాప్ చేసుకున్న 15 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా రోస్ట్ చేయండి. తర్వాత 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయను వేసేసుకొని ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముక్కలు చేసుకున్న 250 గ్రామ్స్ chicken బ్రెస్ట్ వేసి ఒకసారి కలిపి ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 teaspoon salt, 2 to 3 tablespoons water వేసుకొని మంచి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మన chicken బాయిల్ అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఒక్కసారి అంతా కలిపేసి ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టేసుకుందాం పక్కన పెట్టేసి. ఇప్పుడు చల్లారిన చికెన్ని చాపర్లో వేసేసి గుప్పడంత కొత్తిమీరని వేసి మొత్తాన్ని చాప్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న రెండింటిని దగ్గర పెట్టి ఈ రైస్ అండ్ పొటాటో మిక్చర్ని చిన్న ఉండలాగా చేసుకోండి. దాన్ని ఇలా వేళ్లతో వెడల్పు చేసుకోండి, దాంట్లో స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా. ఇప్పుడు ఈ చికెన్ స్టఫింగ్ని దాంట్లో పెట్టేసి క్లోజ్ చేసి ముందు గట్టిగా అది బయటికి రాకుండా కొద్దిగా లైట్గా ప్రెస్ చేసుకోండి. చేతిలోనే రోల్ చేసుకోండి. నేను ఈ విధంగా రోల్ చేసుకున్నాను, మీకు కావాల్సిన షేప్ని మీరు ఇచ్చుకోవచ్చు. ఇదే విధంగా మొత్తం అన్నిటినీ చేసేసుకోండి. ఇప్పుడు బాగా వేడెక్కిన ఆయిల్లో తక్కువ మంటలో వీటిని వేసి వేయించుకోండి. ఆయిల్ వేడెక్కకుండా వేసేస్తే చిట్లిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వేడెక్కినాక సన్నని సెగ మీద వేయించుకోవాలి. మధ్య మధ్యలో వాటిని ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. అంతేనండి, ఇలాగ చక్కగా వేగిన వాటిని తీసేసుకోండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో? వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే తినండి. ఎంత చక్కగా క్రిస్పీగా ఉంది, లోపల స్టఫింగ్ ఎక్కువ, అవుటర్ లేయర్ ఏమో పల్చగా, ఎంత బాగుందో అసలు.
తిని చూద్దామా? స్టఫింగ్ చాలా బాగుంది అండ్ అవుటర్ లేయర్ క్రిస్పీగా బాగుంది.
విన్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ప్లీజ్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను, చేసుకోండి. సో మళ్ళీ ఒకసారి ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.